దోపిడీని ఎదిరించడమే, దుర్మార్గాన్ని ఎండగట్టడమే, అణచివేతను వ్యతిరేకంగా చేయడమే. అయ్యా నీ బాంచన్ కాల్మకు దురగతాలను ఎండగట్టినది ఆనాడు తెలంగాణలో నైజాం రాచరిక వ్యవస్థను అంతం చేసింది. గ్రామాల్లో ఉన్నటువంటి దొరల దోపిడీ దౌర్జన్యాలను ఎండగట్టి ఖబర్దార్ ఈ దొరతనాన్ని మెడలు వంచుతామని చెప్పేసి దున్నేవాడికని భూమి పో భూ పోరాటాలు, భూమి పోరాటాలు, భుక్తి పోరాటాలు, మరి అణచివేత పోరాటాలు లేదా ఆకలి మంటల పోరాటాలు చేసింది, నిర్వహించింది దున్నేవాడికి భూమి అని వేలాది ఎకరాల భూములు వంచింది కూడా మార్క్సిజం ఈ సిద్ధాంత పునాదుల కమ్యూనిస్ట్ పార్టీ అనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇంకో విషయం కూడా చెప్పదలుచుకుంటే మనం ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీల త్యాగాలు వెలగట్టలేని. సరే, సిపిఐ, సిపిఎం, ఇంకా ఎంఎల్, మాసై ఇట్లా రకరకాల విడిపోయినా అందరి ఆశయం ఒకటే, అంతరాలు లేని సమాజం రావాలి, సమ సమాజం రావాలి, దోపిడీ రహిత సమాజం రావాలా, వర్గ రహిత సమాజం రావాలా. ఆ దాని కొరకే కొండన్న జీవితాంతం కూడా ఆరాటపడ్డాడు, పోరాడాడు, ప్రయత్నించాడు. అయితే అది మిగిలింది, ఇంకా ఆశయం నెరవేరలేదు. మరి కనుచూపు మేర కనపడతలేదు. కానీ ఇప్పుడేమో మతోన్మాద శక్తులు ఈ దేశాన్ని మరి ఏదో రకంగా అసలు ఈ సిద్ధాంతాన్నే లేకుండా చేద్దామని కలలు కంటా ఉన్నారు. అది అమిత్ షా కావచ్చు, మోదీ కావచ్చు, ఎవడైనా కావచ్చు, మావోయిస్టులను లేదా మార్క్సిజం లెనినిజం ఈ భావజాలాన్నే అంతం చేసేటువంటి ఒక దురుద్దేశంతో దుర్మార్గమైన ఆలోచనకు పాల్పడుతూ ఉన్నారు. అందుకనే మరి అనేక సందర్భాల్లో తెలియపరుస్తూ ఉన్నాం. కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పటికప్పటికి సాంబశివరావు గారు మరి రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి ఆ రకంగా ఆయన పత్రంలో ఆయన తెలియపరిచాడు. నేను కూడా ఆంధ్రజ్యోతిలో ఒక వ్యాసం వచ్చింది, వామపక్ష భావజాలాన్ని ఎన్కౌంటర్ ఎవడూ చేయలేడు, అమిత్ షా కాదు నరేంద్ర మోడీ గారు తాత వచ్చినా ఎన్కౌంటర్ చేయలేడని చెప్పి వ్యాసం కూడా రాశాము. అందువల్ల మనము భారత కమ్యూనిస్ట్ పార్టీ ఒక తల్లి పార్టీగా, ఈ దేశంలో మొదటి పార్టీగా అందులో అందరినీ కలుపుకొని పోవాలని వామపక్షాలు, ప్రగతిశీల శక్తులు, ప్రజాతంత్ర శక్తులు ఒక ఏకీకరణ, పునరేకీకరణ జరగాలి, ఒక వేదిక మీదకి రావాలి. లేకపోతే ఈ దేశంలో భవిష్యత్తు లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికే ప్రమాదం వచ్చింది ఇప్పుడు. ఇవాళ దాన్ని ఎట్లా చేసి చూస్తే ఇవాళ ఇవాళ పరిస్థితి చూస్తే ఏమైపోయింది, ఇక ఢిల్లీలో అధికారం రాగానే ఇంకా మాకు ఎదురు లేదని దానిలో విర్రవీగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మనం ఏదైతే ఉందో అందరూ ఒకటి కావాలా, ఒకటైతేనే మరి దేశంలో ప్రత్యామ్నాయాన్ని మరి మనం చూపించగలం. లేదా ఈ అణిచివేతలు, ఈ లేదా మత ఉన్మాదం, మళ్ళీ మతాలేమిటి, ఇంత శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందిన తర్వాత ఈ ప్రపంచంలో కుగ్రామం అని ఎక్కడి నుంచి వెళ్ళినా మాట్లాడదాం సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఇంకా మతం ఏంది, ఇంకా కులాలు ఏంటి, ఇంకా ఇవి ఇవేంటి, మనిషి ప్రతి మనిషిని మనిషిగా గుర్తించేటువంటి వ్యవస్థ కావాలా. దాని కొరకే మనం ఆత్రపడదాం, ఆ వైపున పోరాడుతుంది పోరాడదాం. మరి కొండన్న కూడా దాని కొరకే తన జీవితం అంతా త్యాగం చేశాడు. భార్య, పిల్లలు, సంసారం అనేది ఆయన గుర్తించలేదు, దాని వైపు పెద్ద ఆలోచించలేదు, దాని వైపున మరి దృష్టి కూడా పెట్టలేదు. ఆయన ఒంటరిగానే జీవితాంతం ఎర్రజెండా పట్టుకొని ఆ ఊరు ఈ ఊరు ఆ కా- అమాలి కార్మికులు, ఈ కార్మికులు, ఆ కార్మికులు అని తిరుగుతూ మరి ఈ కార్మికుల సంఘాలను బలోపేతం చేయడానికి కృషి చేశారు. ఈ ప్రాంతంలో త్రాగు సాగునీరు కావాలని ప్రయత్నం చేశాడు. అటువంటి ఆశయాలను మునుముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. ఇవాళ మీరు అందరి ఇక్కడికి వచ్చినారు, వేదిక పైన నాయకులు కావచ్చు, మీరు అందరూ వచ్చినారంటే కేవలం కొండన్న మీద ఉన్నటువంటి అభిమానం, ప్రేమతోటే వచ్చినారు, పార్టీ నిర్ణయం మేరకు వచ్చినారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాను. అందుకనే.